పందులోలా? గుడ్ మార్నింగ్ నాన్న, ఏం చదువుతున్నావు?
8th class.
నీకే చాక్లెట్ నాకు కానీ. ఏ స్కూలు?
BS.
బిఎస్ఆరా? డ్రెస్సులన్నీ ఇచ్చినారా? గుడ్ నాన్న, ఆల్ the best నాన్న.
Sir road sir మాకు
ఈనా ఇది చాలా బాగుంది మా.
లైట్లే ఏం సార్ మొప్పుకి మాకు
ఈ లైట్లు అంటే కరెంట్ పోల్ యాడ్ అయిపోయాలో చెప్పు.
ఏమైందంటే సార్,
మాకేం తెలుసు సార్, మీరు చెప్పండి.
అయ్యో,
రోడ్డు లేదు
10 ఫీట్ రోడ్ అయితే అవతల వచ్చి నాగభూషణ్
ఈ 10 ఫీట్ కాదు, ఏది కాదు, వాళ్ళు లేఅవుట్ ఎట్లా ఉన్నాడు, దీంట్లో ఏంది రోడ్డు ఉంటుంది చెప్పు.
లేదు నా ఉరివే వీళ్ళకి ఇది తప్ప అవతల ఉండ్రి వాకిలి, కానీ వాళ్ళ నాగభూషణ వాళ్ళు బుగ్గ నాగభూషణ వాళ్ళు మూసేసినారు అవతల కోర్టుకి వేయించి.
సారు, అక్కడ లేక తీసేసినారు, మూసేసినారు. అందుకే ఇరకాటమయ్యి రోడ్లు
అటువైపు అయితే హ్యాపీగా ఉంటుంది వీళ్ళకి రోడ్డు, ఇటువైపు ట్రాక్ నడిచేదానికి లేదు, అవతల మూసేసి ఇచ్చినారు.
అవును, మామూలుగా నడక ఇదే, కానీ ఇది ఉండేదే ఇట్లా కదా అమ్మినోడు.
బండ్లు పోవాలన్నా ఏమన్నా చాలా ప్రాబ్లం.
కానీ కరెంటు పోల్ లేపిస్తాము, ఎక్కడ వేపియాలా అంటున్నా. అదన్నా మీకేం తెలుదంటే
అక్కడక్కడ
వెనకల వైపు ఉంది
ఇది రైల్వే వాళ్ళది, మా రైల్వే దాంట్లోకి పోయట్లేదు.
సార్, ఆ పక్క రోడ్డు ఉంది సార్, మాకు రోడ్డుకి వాకిలి పీక్కొని సార్ వాళ్ళు.
ఎందుకు వీక్కోనీరు?
ఏదో 3 అడుగులు ఉందంట అక్కడ.
కోర్టులో ఏదన్నా ఉందా? కోర్టుకి ఏమన్నా వేసినారా?
వేసిండ్రు సార్.
నామా వాళ్ళు వేసినారు, రాజా వాళ్ళు, వాళ్ళ చిన్నాన్న వాళ్ళు నాగభూషణ్ అని.
కోర్టులోంచి వేసినారా?
వాకన్లు ఉండే సార్, ఇంతకుముందు కట్టుకున్నాము, ఫస్ట్ లో పెట్టుకున్నాము, మధ్యలో మూసేస్తున్నారు సార్ మాకు.
అందులో 60 ఫీట్ రోడ్ లేక అవైలబుల్ ఉంటుంది వాళ్ళకి బాగా.
అట్లా
ఓకే ఓకే, ఒక నిమిషం ఉండు. ఒకసారి అది మన 60 ఫీట్ రోడ్లో ఉందా, ఏ దాంట్లో ఉందో ఒకసారి కనుక్కోండి. దీని వెనకల్ది it's private సైటా లేకుంటే 60 ఫీట్ రోడ్డా? ఇంతకుముందు రోడ్డు ఉండేదంట, మరి ఇది ఎక్కడ పోయిందా?
ఈ పక్క కూడా పాములు ఎక్కువ ఉంటాయి సార్, రోడ్డు
రోడ్ ఫార్మేషన్ అయింది సార్.
చేతికి ఇవ్వడానికి ఏమవుతుంది వాళ్ళు ఇచ్చిన దానికి అతి విన్యాసాలు.
వేస్తే బక్కలు లేకుండా పోతాయి.
ఈ సైడ్ ఎక్కువ పాములు వస్తాయి సార్. అందుకోసం కొద్దిగా రోడ్డు వేస్తే మాకు బాగుంటుంది.
రోడ్డు కావాలి సార్ మాకు, రైల్వే పట్టాలి.
మీరే చాలా బాగా, ఇది రైల్వే ఏరియా
రైల్వే వేసిన కొద్దిగా దీనికి రోడ్డు వేస్తే మాకు పాములు రాకోకుండా ఉంటాయి.
కానీ వెనకల్ది ఎట్లనో కనుక్కుంటున్నాను.
వెనకలు ఇస్తే కానీ హ్యాపీగా ఉంటుంది వీళ్ళకంతా ఇబ్బంది లేకుండా.
వెనక ఇస్తే బాగుంటుంది. ఇంకా మాకు
ఎవరు రాసుకుంటున్నారు?
సంవత్సరం మాట చెప్పి మగ్గంలో.
ఏ బాబు ఏట్రా, ఎవరు వాలంటీర్? ఎవరు
రామంజీ రామంజీ.
ఏమని చెప్పినారు రామంజీ?
సార్ అది టైంకి ఎలక్ట్రిక్ బిల్లును ప్రాపర్టీ ట్యాక్స్ ఉందనేసి ఎక్కువ ఉందనేసి వచ్చింది sir.
ఏది ఏది
Electric bill, electrical bill 300 units ఎక్కువ కాలుతుంది అనేసి అదిను మళ్ళీ ప్రాపర్టీ ట్యాక్స్ అంటే టౌన్లో 1006 చదరపుల అడుగు కన్నా ఎక్కువ ఇల్లు ఉన్నాయనేసి వచ్చింది సార్.
electrical బిల్లా? current bill ఎక్కువ వచ్చిందని ఏ నిజమా కాదా అది?
కాదు సార్, దీన్ని సిస్టంలో పెట్టేసినాము, రైజ్ చేసినాము, బిల్ వచ్చింది సార్. కాకపోతే ఈ పింఛన్ దగ్గరికి వెళ్ళాలకే ఆ రీజన్ చూపిస్తాను సార్.
ఇప్పుడు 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 6 స్టెప్లో క్లియర్ అయిందా?
క్లియర్ అయింది సార్.
ఎవరు వెల్ఫేర్ ఎక్కడమ్మా? Come come here.
వెల్ఫేర్ పెట్టినావా? ఇతన్ని 6 స్టెప్లు క్లియర్ అయిపోయి వచ్చిందా జాయింట్ కలెక్టర్ నుంచి?
సిక్స్ స్టెప్లో పెట్టాం సార్. లేదు సార్, క్లియర్ కాలేదు, ఇంకా లేదు
ఎందుకు ఇంకా ఏ ఎలక్ట్రికల్ సర్టిఫికేట్స్ పెట్టావా?
సార్. పెట్టాను సార్, పెట్టాను.
ప్రాపర్టీ ట్యాక్స్ది పెట్టినావా? 6 జేసీ దగ్గర ఇంకా ఎన్ని పెండింగ్ ఉంటాయండి మన దగ్గర?
సార్ చూడాలి సార్ అది.
ఒకసారి లాగిన్ చెక్ వెరిఫై చేసుకోండి.
అయినా కూడా ఆమె భార్యకు పెట్టాం సార్.
ఇది
ఒకవేళ ఆయనకి ఏమైనా ఆయన భార్య తరఫున పెట్టినా కూడా అట్లా వస్తుంది సార్, సేమ్ ప్రాబ్లం.
అవును, ఇది క్లియర్ కానంత వరకు ఇంకేది కాదు. వాళ్ళ ఫ్యామిలీనే యూనిట్గా తీసుకుంటారు కదా, ఒకరినొకరిని ఇండివిజువల్గా ఏం కాదు కదా, ఫ్యామిలీ యూనిట్గా తీసుకొని చేస్తారు. చేస్తారు పెద్దయినా?
మగ్గం కూడా వేస్తారు. నాకు 4 8 అడుగులు జంపు ఉంది ఇండ్లు, 4 అడుగులు ఎదురుకుంది చూడకుండా ఇండ్లు పక్కనే మగ్గం లేదు, ఏ కాదు గుండా కొనుక్కొని
ఏం మగ్గం గుంతలేదా? ఇది చేస్తారులే పెద్దయినా, ఇది చేస్తారు, ఇది చేస్తారులే సరే,
చేస్తారు. మొన్న అడిగినా దగ్గర నా పెద్దల దగ్గర చేస్తా ఉంటారు.
ఇది చేస్తారు. అంటే నా ఒక Dharmavaram ది అనంతపూర్ది కాదు, రాష్ట్రంలో ఉన్న అన్ని కేసెస్ని ఒకటేసారి పెట్టి చేస్తారు. సరేనా? రైట్, తప్పకుండా పెద్దయినా.
ఎట్టగా చేసేవాళ్ళు.
ఏంపా నమస్తేనా? ఏం చదువుతున్నా?
9th class BS.
ఏ స్కూలు? ఏమి ఇక్కడ శాంతినగర్ స్కూల్లో పోవా? శాంతినగర్లో తీసుకుంటున్నారు సార్? ఎంత?
నైన్త్ క్లాస్ ఉంది సార్.
ఇప్పుడు ఇక్కడ తీసుకున్నాగా.
నన్ను ఒకదాన్ని, నువ్వు ఒకదానివైనా తీసుకో.
ఆల్ the best నాన్న. మార్నింగ్ అండి. బాగున్నా పెద్దమ్మా? పెన్షన్ అంత వస్తుందా? నెహ్రూ నగర్ ఒకటి.
డైస్ కోడ్ లేట్గా వస్తే వాళ్ళకి అమ్మఒడి ఇబ్బంది రాకూడదు పక్కకు పెట్టాం సార్.
అవునవును.
శాంతినగర్లో 40 మంది ఉన్నారు సార్ నైన్త్ క్లాస్. ఈ ఇయర్ కొత్త అడ్మిషన్స్ 40 మెంబర్స్
కొత్త అడ్మిషన్స్ 40 మెంబర్స్ ఉన్నారు.
40 ఉన్నారు సార్ నైన్త్ క్లాస్.
ఇది ఎట్లా నాన్న? నువ్వు ఏ స్కూలు?
BSc sir.
ఏ క్లాసు?
7th.
డ్రెస్సులన్నీ ఇచ్చినారా?
ఇచ్చిన సార్, అమ్మ కూడా వల్లే సార్.
ఏమి ఎందుకన్నారు? ఏమన్నారు?
కరెంట్ ప్రాబ్లం అని 1 ఇయర్ ముందుసారి అది తీసేసినాము.
మాస్క్ పెట్టుకో. మగ్గంది పడిందా? ఇదిగో ఇదిగో, కరెంటు రెక్టిఫికేషన్కి పెట్టినారా? ఎవరు వాలంటీరు? నువ్వేనమ్మా? కరెంటు వీళ్ళది, కరెంటు దేని ఏఈ దగ్గర నుంచి సర్టిఫికేట్ పెట్టి తెచ్చినారా కరెంట్ ఆఫీస్లో?
కరెంట్ బిల్ వచ్చింది సార్. తెచ్చాను సార్, తెచ్చినాము, సిక్స్ టైప్లో పెట్టినాము, రైజ్ చేసినాము, న్యూ రైస్ కార్డు కూడా వచ్చింది సార్ మీకు. మరి అగైన్ హెచ్ఎం అగైన్లో వీళ్ళకి అమ్మ కూడా చేపించినాం.
జేసీ క్లియర్ అయిందా వీళ్ళది బాబు?
క్లియర్ అయింది.
వీళ్ళది క్లియర్ అయిందా?
25 క్లియర్ అయింది సార్.
మీరు డైలీ వార్డులలో తిరగమంటున్నారు, మెంబర్ తిరుగుతున్నారా?
25 వరకు క్లియర్ అయినాయి సార్. తిరుగుతున్నాం సార్, చేస్తున్నాం.
చేస్తున్నారా? నేను మానిటర్ చేస్తున్నాను సార్.
రోజు 10 ఇండ్లు తిరగమని చెప్పి చెప్పాను సార్.
అవును సార్. ఈ ఏరియా అంతా మొత్తం అంతా తిరిగినాం సార్.
మనము ఓవరాల్గా కూడా అన్ని సచివాలయాల్లో ప్రతి ఒక్క